బాలీవుడ్ సహా టాలీవుడ్ నుంచి అవైటెడ్గా ఉన్న భారీ మల్టీస్టారర్ చిత్రమే వార్ రెండు. మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR అలాగే హృతిక్ రోషన్ల కలయికలో చేసిన ఈ సినిమా నేడు గ్రాండ్గా విడుదల అయింది. ఇక ఈ సినిమా ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: ఇండియన్ రా ఏజెన్సీలో నిష్ణాతుడైన ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ ఒక కాంట్రాక్ట్ కిల్లర్గా మారి హత్యలు చేస్తూ ఉంటాడు. ఈ క్రమంలో చైనా, బంగ్లాదేశ్, మయన్మార్, రష్యా, శ్రీలంక వంటి దేశాలు కొన్ని చేరి కలి పేరిట భారత్ పతనాన్ని చూడలాని ప్లాన్ చేస్తారు. ఇందుకు కబీర్ సరైన వాడు అని మెషిన్ అప్పగిస్తారు. మరి భారత్ పట్ల అమితమైన ప్రేమ కలిగిన కబీర్ తన దేశానికే ద్రోహం చేసే పరిస్థితి వచ్చినప్పుడు తనని అడ్డుకోడానికి ఒక సరైన వ్యక్తి కావాలి. అలా విక్రమ్ చలపతి, జూనియర్ NTR రంగంలోకి దిగుతాడు. ఇక అక్కడ నుంచి కథ ఎలా మలుపు తిరిగింది? విక్రమ్, కబీర్ మధ్య సంబంధం ఏంటి? భారత్ ప్రధానికి కలి వల్ల పొంచి ఉన్న ముప్పును ఎవరు ఆపారు? ఈ క్రమంలో వింగ్ కమాండర్ కావ్యలుత్రా, కియారా అద్వానీ పాత్ర ఏంటి అనేవి తెలియాలి అంటే ఈ సినిమా చూసి తెలుసుకోవాలి. ప్లస్ పాయింట్స్: వార్ కానీ Yash Raj films spy universe action సినిమాల లవర్స్కి వార్ రెండు కూడా యాక్షన్ పరంగా ఒక క్రేజీ యాక్షన్ ట్రీట్ అందిస్తుంది అని చెప్పడంలో సందేహమే లేదు. సినిమా ఆరంభం నుంచే ఒకదాన్ని మించి మరొక యాక్షన్ సీక్వెన్స్ అంతకు మించిన టెక్నికల్ వాల్యూస్తో అదిరే లెవెల్లో కనిపిస్తాయి. అలాగే సినిమాలో పలు ట్విస్ట్లు గాని టర్నింగ్లు గాని మంచి సర్ప్రైజ్ చేస్తాయి. వీటితో పాటుగా అక్కడక్కడా మంచి ఎమోషనల్ సీన్లు కూడా బాగున్నాయి. ఇక నటీనటులు విషయానికి వస్తే అందరి కళ్ళు ఇద్దరు హీరోస్ మీదే ఉన్నాయి. మరి అంచనాలుకి ఏమాత్రం తీసిపోని విధంగా ఇద్దరు హీరోస్ అదగొట్టేశారు. ఇద్దరికీ ఉన్న డిఫరెంట్ మైండ్ సెట్తో అందుకు తగ్గ బాడీ లాంగ్వేజ్తో అదగొట్టారు. అయితే వార్ ఒకటిలో హృతిక్ని చూసాం, కానీ ఇందులో మాత్రం తారక్ సర్ప్రైజ్ అని చెప్పాల్సిందే. తన ఇంటెన్స్ నటన, యాటిట్యూడ్ తన ఫ్యాన్స్కి ట్రీట్ ఇస్తాయి. జై లవకుశలోని రావణ్ లాంటి షేడ్స్, టెంపర్లో దయా లాంటి లుక్స్తో కలిపితే ఎలాంటి సాలిడ్ రోల్ వస్తుందో అలాంటి పెర్ఫార్మెన్స్ని తను చేశాడు. ఇక అలాగే హృతిక్తో క్లైమాక్స్ సీక్వెన్స్లో ఫైట్స్ కానీ ఎమోషనల్ సీన్స్, ఇద్దరిపై బ్రోమాన్స్ సీన్స్ ఆకట్టుకుంటాయి. ఇక మరో హీరో హృతిక్ రోషన్ విషయానికి వస్తే మళ్లీ హృతిక్ తన మార్క్ ప్రెజెన్స్తో ఇంప్రెస్ చేశారని చెప్పాలి. తన ఫ్యాన్సీ ఫ్రాంచైజ్లో ఎలాగైతే కోరుకుంటున్నారో తను అదే రీతిలో కనిపించి మంచి ట్రీట్ అందించాడు. కొన్ని కొన్ని ఫ్రేమ్స్లో తన స్క్రీన్ ప్రెజెన్స్ మరింత బాగుంది.
అలాగే యాక్షన్ పార్ట్ కూడా అలవోకగా చేసేశాడు. వీటితో పాటుగా ఇద్దరు నడుమ అన్ని సన్నివేశాలు మొత్తం ఇంప్రెస్ చేస్తాయి. ఇంకా కియార తన లిమిటెడ్ రోల్ బాగా చేసింది. ఫస్టాఫ్లో మంచి యాక్షన్ సీన్స్ దక్కాయి. వీరితో పాటుగా అశుతోష్ రానా బాగా చేశారు. ఇక సర్ప్రైజ్ నటుడు అనిల్ కపూర్ కూడా బాగానే చేశారు. మైనస్ పాయింట్స్: ఈ సినిమాలో స్ట్రాంగ్ ఎమోషనల్ ఎలిమెంట్స్ ని కోరుకునే వారు కొంచెం డిజపాయింట్ అవ్వొచ్చు. ముఖ్యంగా దేశభక్తికి సంబంధించిన అంశాలు ఒకింత లోపించాయి. ఇద్దరు హీరోస్ నడుమ ఘర్షణ బాగానే ఉంది, కాని అందుకు దోహదపడే పరిస్థితులు ఇంకాస్త బలంగా కనిపించి ఉంటే ఇంపాక్ట్ మరోలా ఉండి ఉండేది. అలాగే సినిమాలో మెయిన్ విలన్ కూడా వీక్గా అనిపిస్తుంది. ఒక కనిపించని విలన్తో యుద్ధం అంత రంజుగా అనిపించదు. ఇంకా సెకాండఫ్లో కొంచెం మూమెంట్స్ డల్ అయ్యాయి. క్లైమాక్స్కి వచ్చేవరకు కూడా కథనం సోసోగా సాగుతుంది. తర్వాత పికప్ అయ్యింది. ఇక కియార అద్వానీకి మరీ అంత స్కోప్ కనిపించలేదు. అనిల్ కపూర్ రోల్ కూడా మొదట్లో బానే అనిపిస్తుంది, కానీ తర్వాత ఫోర్సెడ్గా ఇరికించిన భావన కలుగక మానదు. అలాగే ఎన్టీఆర్ పాత్రని ఇంకా బాగా డిజైన్ చేయాల్సింది. ఒక రొటీన్ నెగిటివ్ టు పాజిటివ్ రోల్గా తన పాత్ర ఇది వరకు చూసినట్టే అనిపిస్తుంది. ఇంకా అన్ని యాక్షన్ సీన్స్ పర్వాలేదు, కానీ సెకండాఫ్లో ఓ యాక్షన్ సీన్ మాత్రం చాలా సిల్లీగా అనిపిస్తుంది. హృతిక్ని తారక్ చేజ్ చేసే ఆ సీక్వెన్స్ ఎందుకలా డిజైన్ చేశారో మేకర్స్ కే తెలియాలి. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ మూడు బై ఎనిమిది.